అందరికీ నమస్కారం అండి. అఖిల అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు అదే గత నెల ముగ్గురు పిల్లలకు జన్మనిచ్చిన వెచ్చంగి కాసులమ్మ, రోగుల గ్రామం, పెదబయలు మండలం, ఏఎస్ఆర్ జిల్లా ఆ, గ్రామానికి చెందిన నిరుపేద కు- కుటుంబానికి చెందిన వెచ్చంగి కాసులమ్మకు మన ఉద్యోగుల సంఘం పిలుపు మేరకు మన పోలీస్ డిపార్ట్మెంట్ విశాఖ జిల్లా ఆదివాసీ పోలీస్ ఆర్మీ మన ఏజెన్సీలో జ- ఏజెన్సీ నుంచి వైజాగ్లో పనిచేస్తున్న పోలీసు డిపార్ట్మెంట్ అందరికీ విశాఖపట్నం గిరిజన ఉద్యోగుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇది చెప్పిన వెంటనే స్పందించి ఆ, ఈ సబ్బులు, ఉప్పులు, బియ్యం, అలాగే బట్టలు, అలాగే పిల్లలకు కావాల్సిన పోషక పోషకాలకు సంబంధించిన అన్ని వస్తువులు కొని ఇచ్చినందుకు ఉద్యోగుల తరపు ఉద్యోగుల సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే మిగతా డిపార్ట్మెంట్ పనిచేస్తున్న మన గిరిజన ఉద్యోగులు కూడా ఒకసారి మీరు కూడా ఆలోచించి మీకు తోచినంత సహాయం అందించగలని గిరిజన ఉద్యోగుల సంఘం తరపున కోరుకుంటున్నాం.